శ్రీకృష్ణుడు శిశుపాలుడిని ఎందుకు చంపాడో తెలుసా? శిశుపాలుడు పుట్టుకతోనే మూడు కండ్లు నాలుగు చేతులతో పుడతాడు. ఒక సాధువు ఋషి వచ్చి ఎవరు ఒళ్ళో అయితే పడుకున్న తర్వాత ఇతనికి నయం అవుతుందో అతని చేతుల్లోనే ఇతని మరణం రాసి పెట్టింది అని అంటాడు. అక్కడికి శ్రీకృష్ణుడు కూడా వస్తాడు. శిశుపాలుడు ఎప్పుడైతే శ్రీకృష్ణుని ఒళ్ళో పడుకుంటాడో అతనికి నయం అయిపోతుంది. శిశుపాలునికి ఉన్న చెడు లక్షణాలు మాయమైపోతాయి. ఆ తల్లికి అప్పుడు అర్థమవుతుంది, నా కొడుకు చావు శ్రీకృష్ణుని చేతుల్లోనే అని. తను ఏడుస్తూ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి నా కొడుకు ఎన్ని తప్పులు చేసినా చంపను అని మాటివ్వు కృష్ణ అని అంటుంది. కృష్ణుడు మాట ఇస్తాడు, వంద తప్పుల దాకా క్షమిస్తా, ఆ తర్వాత నా చేతుల్లో ఉండదు అని మాట ఇస్తాడు. ఇంద్రప్రస్థావనంలో ధర్మరాజు పట్టాభిషేక కార్యానికి శ్రీకృష్ణుణ్ణి శిశుపాలుణ్ణి పిలుస్తారు పాండవులు. శ్రీకృష్ణునికి వారు ఎక్కువ గౌరవం ఇస్తూ తనని పక్కన పెట్టడంతో శిశుపాలునికి కోపం వస్తుంది. శ్రీకృష్ణుణ్ణి అనరాని మాటలు అంటాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో తప్పులను లెక్కిస్తూ ఉంటాడు. వంద రాగానే ఒక్క మాట మాట్లాడే లోపు శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో శిశుపాలుని కంఠాన్ని వేరు చేస్తాడు.